Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈజీగా సింపుల్గా తయారయ్యే పన్నీర్ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా మనం పన్నీర్ని తీసుకోవాలి. మేమైతే సాఫ్ట్ పన్నీర్ తీసుకొచ్చామండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ కావాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం పన్నీర్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుందాం. చూడండి, పన్నీర్ని ఇలా మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా అన్నీ ఇలా చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ అయ్యాక అందులో వేసుకొని బ్రౌన్ కలర్లో వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి కదా. చూడండి, ఇలా వేయించుకోవాలి మనం పన్నీర్ ముక్కలను. చూసారా, గోల్డెన్ కలర్లోకి వస్తున్నాయి. లో ఫ్లేమ్లో ఇలా వేయించి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎలాగున్నాయో, గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా. ఇప్పుడు తీసి మనం పక్కన పెట్టుకుందాం. మిగతావి కూడా అలానే వేయించుకోవాలి అన్నీ కూడా. ఇవి వేయించుకున్నాక మనం కూల్ వాటర్లో వేసుకోవాలి. ఇలా మిగిలినవి కూడా అన్నీ అలానే వేసుకుందాం. చూడండి, ఇలా వాటర్లో వేసుకోవాలి డీప్ ఫ్రై చేశాక. మిగిలినవి కూడా అలానే వేసుకుందాం. ఇప్పుడు మనం మసాలా తయారు చేసుకుందాం. ఇందులో ఆనియన్, టమాటా, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, సాజీరా అన్నీ కలిపి మిక్సీ పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన పదార్థాలు చూద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, కసూరి మేతి, పుదీనా, బగారాకు, హోల్ గరం మసాలా. మనం ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టి అందులో three or four tablespoon oil పోసుకోవాలి. పోసుకున్నాక మనం అందులో కసూరి మేతి, బగారాకు, పుదీనా వేసుకోవాలి. ఇలా అన్నీ వేగాక మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇవన్నీ వేగనివ్వాలి పచ్చివాసన పోయే వరకు. మనం ముందుగా అయితే ఆనియన్స్ వేసుకోనక్కర్లేదు ఇందులో ఈ కర్రీలో, ఎందుకంటే మనం మిక్సీలో పట్టుకున్నాం కదా గ్రేవీ అంతా. చూడండి, ఈ గ్రేవీ అంతా మనం ఇప్పుడు ఆయిల్లో వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడే మనం మసాలా కూడా వేసుకోవాలి. హోల్ గరం మసాలా పౌడర్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ అంతా పైన తేలాలి ఈ గ్రేవీ పైన, అప్పుడు అది బాగా కుక్ అయినట్టు అర్థమవుతుంది మనకి. చూడండి, ఇలా కలుపుకుంటుండాలి. చిన్న చిన్నగా ఆయిల్ పైకి వస్తుంది కదా. చూడండి, ఇప్పుడు మనం పసుపు కూడా వేసుకుందాం.
పసుపు కూడా అంతా గ్రేవీకి పట్టేలాగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే కింద అడుగంటుతుంది. చూడండి, ఆయిల్ కూడా పైన తేలింది కదా. ఇప్పుడు మనకి స్పైసీనెస్కి తగినంత మిర్చి పౌడర్ యాడ్ చేసుకోవాలి. మేమైతే త్రీ స్పూన్స్ వేసాము మిర్చి పౌడర్. మీకు కాస్త స్పైసీనెస్ కావాలనుకుంటే మరి కొంత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, కలిసింది కదా. ఆయిల్ కూడా కొంచెం పైన తేలింది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా అందులో వేసుకుందాం. పన్నీర్ ముక్కలు చాలా బాగా కనపడుతున్నాయి కదా. ఇలా వేయించుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. లైట్ లైట్గా వేయించుకుంటే టేస్ట్ అంతా బాగుండదు. మనకి ఇట్లా గోల్డెన్ కలర్లో వచ్చాకనే పన్నీర్ ముక్కలు చాలా బాగుంటాయి తింటుంటే. చూడండి, ఇదంతా ఒకసారి మొత్తం గ్రేవీ అంతా పన్నీర్ ముక్కలకి కలిపే పట్టేలాగా కలుపుకోవాలి. ఈజీగా సింపుల్గా అయిపోతుందండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చపాతీలో కానీ అన్నంలోకి బగారా రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. కాస్త వాటర్ పోసుకుందాం మనం. ఇప్పుడు పన్నీర్ కర్రీ హెల్దీ కూడా అండి. వారానికి ఒకసారైనా పన్నీర్ కర్రీ తింటే మంచిది. చూడండి, ఇప్పుడు మనం ఐదు నిమిషాలు మూత పెట్టుకొని కూరను మగ్గనిద్దాం. చూడండి, ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. మనకి కరెక్ట్గా ఈ క్వాంటిటీతోనూ రావాలండి కర్రీ. గ్రేవీ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆయిల్ కూడా పైన తేలింది కదండి. మనం చివరగా సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలుపుకుందాం. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఎలా తయారైందో మనకి పన్నీర్ మసాలా కర్రీ. ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. హోటల్ స్టైల్లోనే ఉంటుంది సేమ్. అంత పెద్ద ప్రాసెస్ కూడా ఏం కాదు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లో చపాతీలో చాలా బాగుంటుందండి, పూరీలో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, అయిపోయినట్టే పన్నీర్ మసాలా కర్రీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.